అందరికీ నమస్కారం. సెప్టెంబర్ 17 telangana విమోచన దినోత్సవం హైదరాబాద్ పరేడ్ గ్రౌండ్లో పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించబోతా ఉన్నాం. ఈ దేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత దేశంలో ఆనాడు 562 సంస్థానాలు ఉండే, అన్ని సంస్థానాలు మన దేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత విలీనమైనాయి. కానీ ఆనాడు యొక్క హైదరాబాద్ సంస్థానము నిజాంల యొక్క చేతిలో ఉండే, ఆ యొక్క నిజాంల నుంచి ఈ హైదరాబాద్కి విముక్తి కల్పించాలని చెప్పి ఆనాటి హోంశాఖ మంత్రివర్యులు ఉక్కు మనిషి అయినటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి యొక్క చొరవ వల్ల ఆపరేషన్ పోలోని వారు ఏర్పాటు చేసిన తర్వాత మన యొక్క భారత సైనిక బలగాల ముందు తలొంచుకొని ఆనాటి నిజాం ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ యొక్క హైదరాబాద్ సంస్థానాన్ని భారతదేశంలో విలీనం చేసినాయి. 1948 సెప్టెంబర్ 17th మన యొక్క హైదరాబాద్ telangana ప్రాంతానికి విముక్తి వచ్చింది. కాబట్టి నిజమైనటువంటి స్వతంత్ర వేడుకలు సెప్టెంబర్ 17th నిర్వహించాలని చెప్పి భారతీయ జనతా పార్టీ అనేక సందర్భాలుగా డిమాండ్ చేస్తూ వస్తా ఉంది. ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు కూడా ఈ telangana ప్రజలను అన్ని రకాలుగా మోసం చేస్తూనే ఉంది. ఈ యొక్క telangana హైదరాబాద్ సంస్థానం యొక్క చరిత్రని మొత్తం యావత్ telangana ప్రజానికానికి తెలియజేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో పరేడ్ గ్రౌండ్ లో నిర్వహించబోతా ఉన్నాం. పెద్ద ఎత్తున telangana ప్రజలందరూ కూడా కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన యొక్క రక్షణ శాఖ మంత్రివర్యులు వారు వచ్చేస్తా ఉన్నారు. కాబట్టి రాజ్నాథ్ సింగ్ గారు ఖచ్చితంగా అందరూ కూడా పాల్గొనాలని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున భారతీయ జనతా పార్టీ తరఫున ఆహ్వానిస్తా ఉన్నాం. భారత్ మాతాకి జై, జై telangana.